తిరుపతి జిల్లా కోట మండలం వీరారెడ్డి సత్రం గ్రామంలో కల్లు గీసుకుని అమ్ముకుని జీవనం సాగించే ఓ కల్లుగీత కార్మికుడిపై వాకాడు సబ్ సిఐ జులుం ప్రదర్శించాడు. విచక్షణ కోల్పోయిన సిఐ లాఠీతో దాడి చేయడంతో గాయపడిన ఉప్పల వెంకటేశ్వర్లు అనే కల్లుగీత కార్మికుడు కోట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. బాధితునికి మద్దతుగా నిలిచిన కల్లుగీత కార్మికులు ఆసుపత్రికి చేరుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. సీఐ చేసిన దాడిని ఖండించారు. విచారణ పేరుతో స్టేషన్కు పిలిపించి లాఠీతో దాడి చేయడం ఏమిటని ప్రశ్నించారు. తెన్నెలపూడి గ్రామానికి చెందిన కుమారి రవికి చెందిన తాడి చెట్లలో బాధితుడు వెంకటేశ్వర్లు 2 నెలలుగా కళ్ళు గీసుకుని తద్వారా వచ్చే కళ్ళు విక్రయించి కుటుంబాన్ని పోషించుకునేవాడు. అయితే సమీపంలో ఉన్న మరో కల్లుగీత కార్మికుడు తాను విక్రయించాల్సిన చోటు వదిలి వెంకటేశ్వర్లు ఉండే ప్రాంతంలో కళ్ళు విక్రయించడంతో ఇరువురికి వివాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఇరువురిని విచారించే నెపంతో రాజకీయ నాయకులకు వంతపాడుతూ వెంకటేశ్వర్లుపైనే దాడికి పాల్పడినట్లు బాధితులు వాపోయారు. అమానుషంగా దాడి చేసిన సబ్ సీఐపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అయితే సబ్ సీఐ వివరిస్తూ ఇరువురిని పిలిచి వార్నింగ్ ఇచ్చానే తప్ప తాను ఎవరిపై దాడి చేయలేదని చెప్పారు.
వీరారెడ్డి మా ఆయన చెప్పి ఆయన పేరు ఉప్పల వెంకటేశ్వర. వాకాడు సిఐని రమ్మని, మాట్లాడాలని రమ్మని చెప్పి కొలుపు పంపించారు. కళ్ళు కూడా ఉంటాను చెట్ల కాడ కూడా.
నేను కోట టౌన్ సొసైటీ ప్రెసిడెంట్ని, గీత కార్మిక సంఘానికి. మా కళ్ళు గీసుకునే ఉప్పల వెంకటేశ్వర గౌడ్ అయిన అతన్ని వాకాడు స్టేషన్కి విచారించడానికి రమ్మని వాకాడు సిఈ గారు లాఠీ చార్జీతో దౌర్జన్యం చేశాడు. ఎట్లంటే సిఐ గారికి అంతా ఇదైపోయింది. మామూలుగా అప్పుడు తరచుగా అప్పుడప్పుడు అతను అదే విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఈరోజు వెంకటేశ్వర అనే కుర్రోడిని లాఠీ చార్జీ చేసి చెట్లు ఎక్కేదానికి పనికి రాకుండా కాళ్ళ మీద కొట్టాడు. అతనికి జీవనోపాధికి కోల్పోయినాడు. అతని భార్య పిల్లకాయలు పోషించడానికి అతనికి అదే జీవనోపాధి, చెట్లు గీయడం తప్ప ఇంకే పని లేదు. అర్థమైంది. మాకు ఇక్కడ న్యాయం జరగకపోతే మేము పై అధికారులకి మేము పోయి రిపోర్ట్ చేసుకోవాలని చేయదలుచుకొని కోరుతున్నాం. పేరుతో అతను కొట్టాల్సిన అవసరం ఉంది. కళ్ళు గీసే వ్యక్తిని విచారించడానికి పిలిచి కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది సిఐ గారికి? దానికి మాకు సమాధానం కావాలి.